రాకేష్ మాస్టర్తో మాట్లాడేవాడిని, రాకేష్ మాస్టర్తో వీడియోలు చేసేవాడిని. ఇక రాకేష్ మాస్టర్ ఎప్పుడైతే చనిపోయారో అప్పటి నుంచి నేను వీడియోలు చేస్తలేను. అప్పుడు ఆయన ఉన్నప్పుడు ఆయన మంచిగా సపోర్ట్ చేసేటోడు. ప్రతిరోజు వీడియోలు చేసుకునేటోళ్ళం, ఫ్రీగా వీడియోలు ఇచ్చిండు, ఒక రూపాయి తీసుకోకుండా మంచిగా సపోర్ట్ చేసిండు ఆయన. ఇక ఆయన ఆరోగ్యం పాడైపోయి ఆయన వెళ్ళిపోయారు. ఆయన ఉండుంటే నేను రెగ్యులర్ వీడియోస్ కొట్టేవాడిని. ఇక ఆ తర్వాత మీరు రాకేష్ మాస్టర్ వీడియోస్నే కోరుకుంటున్నారు నాకు తెలుసు, కానీ ఆయన చనిపోయారు కాబట్టి ఇంకెందుకు మాట్లాడడం అని చెప్పేసి నేను మాట్లాడే. రాజశేఖర్ గారిని ఎంత జాగ్రత్తగా చూసుకుందా అంటే అబ్బా బాబా బాబా అసలు మస్తు జాగ్రత్తగా చూసుకుందామే. రాజశేఖర్ గారు దిగుతున్నారు, అదొకటే చూసినా నేను. jivitha మేడం ఎప్పుడు వచ్చిందో నాకు తెలియదు. ఆమె వచ్చింది, ఆయనకంటే ముందే వచ్చింది, మొత్తం కంట్రోల్ చేసేసింది ఆమె ఒక్క. హాయ్ అందరికీ నమస్తే, నేను మీ సాజిద్ని. రాజశేఖర్ గారి బర్త్డేకి వెళ్ళినా మొన్న. ఆయన్ని టీవీలలో చూసా చిన్నప్పుడు, ఆ తర్వాత మొన్ననే ఫస్ట్ టైం చూడడం. బర్త్డే ఉందని తెలిసి మేము ఒక ఏడెనిమిది మంది వెళ్ళినాం వాళ్ళ ఇంటి దగ్గరికి. మధ్యాహ్నం వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత వాళ్ళ మేనేజర్ కిందికి వచ్చిండు మమ్మల్ని చూసి, ఏంటమ్మా అని అడిగాడు. బర్త్డే సెలబ్రేషన్స్కి వచ్చారా మీరు అని అడిగితే అవునండి అని చెప్పాము. చెప్పిన తర్వాత ఇక ఇప్పుడు అవ్వదమ్మా, ఈవినింగ్ రావాల్సిందే అని అన్నారు. మేము ఇక వీళ్ళు ఇట్లనే చెప్తారులే, ఇక కొంచెం సేపు ఉంటే ఆయన బయటకు వస్తాడని చెప్పి మేము నించున్నాం ఆడనే. రాజశేఖర్ గారు అయితే రాలేదు. jivitha మేడం అయితే పైనుంచి చూసింది విండోలో నుంచి మమ్మల్ని. చూసినాక కొద్దిసేపటికి వాళ్ళ కూతురు వచ్చేసి చెప్పిందనమాట, ఈవినింగ్ ఉంటుందని చెప్పి సెలబ్రేషను. ఇక సరే ఈవినింగ్ ఉంటుంది కదా అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయినాం మేము. వెళ్ళిపోయి ఈవినింగ్ సిక్స్ థర్టీకి వచ్చినాం. వచ్చిన తర్వాత వాళ్ళ కూతురు మళ్ళీ వచ్చింది. ఇక మేము మధ్యాహ్నం ఎనిమిది మందే వచ్చినాం కదా, ఇక సాయంత్రం ఎక్కువైపోయారు పబ్లిక్, చాలామంది వచ్చారు. ఇక ఆయన సెలబ్రేషన్స్ చేయనీకి కేకులు పట్టుకొచ్చారు, శాలువాలు పట్టుకొచ్చారు. ఇక ఇంతలో వాళ్ళ కూతురు వచ్చేసి చెప్తుంది ఇంకొక అర్ధ గంటలో డాడీ వస్తారని చెప్తుంది. ఈలోపు వీళ్ళంతా ఇక ఫోటోలు, ఇక వాళ్ళు సెలబ్రిటీస్ కాబట్టి ఫోటోల కోసం మీద పడ్డారు మొత్తం. ఆమె ఒక్కతే ఉంది. ఇక సెక్యూరిటీ అంటూ ఏం లేదు, ఇద్దరు ముగ్గురు ఉన్నారు, మేనేజర్ ఒకడు, అక్కడ సెక్యూరిటీ గార్డు వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎట్లా ఆపుతారు, ఇంతమందిని ఆపలేరు కదా. ఇచ్చినంత వరకు ఇచ్చింది, కంట్రోల్ కంట్రోల్ అని చెప్పింది, సంజాయించింది, కంట్రోల్గా ఉండండి అమ్మా, అందరికి ఫోటోలు ఇస్తా అని చెప్పింది. ఇక ఆమె మాట ప్రకారం ఉన్నారు, రెండు నిమిషాలు ఉన్నారు. ఇక ఒకడెమ్మట ఒకడు ఒకడెమ్మట ఒకడు తోసుకుంటూ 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 వెళ్తుంటే ఇక ఫోటోలు లేదు ఏం లేదు వెళ్ళండి అని చెప్పి తర్వాత ఇస్తా అని చెప్పేసి ఆమె కారు వేసుకొని కారులో వెళ్ళిపోయింది. ఇక తర్వాత సెవెన్ సెవెన్ ఆ టైంకి ఇక రాజశేఖర్ గారు డైరెక్ట్గా వచ్చారు. నేను అసలు వస్తారా రారా అనుకున్నా, అంటే అంత నమ్మకం లేదు నాకు. బర్త్డే సెలబ్రేషన్స్కి ఎవరైనా ఫ్యాన్స్తో కలుస్తారు, కేకులు కట్ చేస్తారు, చేయరని కాదు. మరి కొంతమంది హీరోలు ఎట్లా అంటే ఇక బయటికి వెళ్ళిపోతారు కదా ఫ్యామిలీస్తో పాటు బర్త్డేస్ చేసుకోవడానికి. ఆయన వస్తాడనే నమ్మకం అయితే నాకు లేదు. ఇక బయట కూర్చున్నా, మేమంతా మేము ఎవరెవరం వచ్చినామో మేము కూర్చొని ముచ్చట్లు ఆడుకుంటున్నాం. వస్తాడా రాడా అంటే అరే ఇంతమంది ఉన్నారు కాబట్టి ఆయన వస్తాడు, కేక్ కట్ చేస్తాడు, అది ఇది అని చెప్తుర్రు. కానీ మనం ఎప్పుడు ఇట్లా బర్త్డే సెలబ్రేషన్స్కి పోలేదు. మొన్న బ్రహ్మానందం గారి బర్త్డే సెలబ్రేషన్కి వెళ్ళినా, ఇప్పుడు రాజశేఖర్ గారిది వెళ్ళినా. రాజశేఖర్ గారిని ఫస్ట్ టైం చూడడం. ఆయన రాడు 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 అనుకుంటున్నా. ఈలోపు అందరికీ వచ్చిన వాళ్ళందరికీ థమ్స్అప్ థమ్స్అప్ తెప్పించారు, మైసూర్ పాక్స్ తెప్పించారు, అందరికీ థమ్స్అప్ మైసూర్ పాక్ ఇచ్చారు. షాక్ నేను. అంటే షాక్ అంటే ఇదేంటి ఫ్యాన్స్ కోసం ఇట్లా కూడా తెప్పిస్తారా అని. అంటే వీళ్ళందరూ ఫోటోలు దిగడం కోసం ఆయన ఆయనతో కేక్ కట్ చేపించి సెలబ్రేట్ చేయడం కోసం వచ్చిర్రు. వాళ్ళకు కూడా థమ్స్అప్ తెప్పించి మంచి మర్యాదపూర్వకంగా చూసుకున్నారు. ఇక థమ్స్అప్ ఇచ్చి తాగిపిచ్చి పంపిస్తారేమో అనుకున్నా. ఈ కొద్దిసేపటికి రాజశేఖర్ గారు ఇక పైనుంచి స్టెప్స్ దిగుకుంటూ కిందికి వచ్చారు. అసలు మామూలుగా సింపుల్గా రాలేదు. అంటే ఒకప్పుడు ఆయన మంచి పెద్ద హీరో, అంటే ఎప్పటికైనా హీరోనే ఆయన. ఇప్పుడు ఈ మధ్య సినిమాలు చేయట్లేదు. సింపుల్గా వచ్చారు, నార్మల్గా మనం ఎట్లుంటామో సింపుల్గా అంత సింపుల్గా వచ్చారు. సేమ్ సినిమాలలో చూస్తే ఎట్లున్నారో సేమ్ అదే కట్అవుట్ ఉంది. ఆయనకి ఎంత ఏజ్ వచ్చినా బాగున్నారు, మనిషి అప్పట్లానే ఉన్నారు, బాగా మెయింటెనెన్స్ బాగా చేస్తున్నారు. ఇక వచ్చిర్రు. వచ్చిన తర్వాత ఇక డైరెక్ట్గా నేను ఏం చేసిన, డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోయినా. ఇక అందరిని ఆపుతున్నారు. ఇక డైరెక్ట్ ఆయన చూద్దాం, అసలు ఫస్ట్ టైం చూద్దాం చూద్దామని చెప్పేసి డైరెక్ట్గా పోయినా. ఇక చేయి కలిపిన, కలిపిన తర్వాత ఇక ఫ్యాన్స్ ఇక ఈ వాళ్ళు వీళ్ళు నెట్టుకోవడం అవుతుంది. ఈ లోపు ఎవరికి హ్యాండిల్ చేయడం చేతగాలే, ఎవరు హ్యాండిల్ చేస్తలేరు. ఇక అందరు తోసుకోవడమే సరిపోయింది. వీళ్ళందరినీ హ్యాండిల్ చేసింది jivitha గారు. jivitha Rajashekar అని అందుకే అంటారేమో, రాజశేఖర్ గారిని చాలా బాగా చూసుకున్నారు, అందుకే jivitha Rajashekar ఆమె. jivitha గారు వచ్చిన తర్వాత ఆమె వాయిస్ ఎట్లుంటుందో తెలుసు కదా, ఆమె బేస్ వాయిస్. ఆమె ఒక మాట చెప్తే చాలు ఇక అందరూ అయిపోయారు. ఆయన్ని రాజశేఖర్ గారిని, ఏ తోసుకోకండి అమ్మా, ఆగండి అమ్మా, అక్కడ ఆగండి, ఏ మెల్లగా దిగండి, ఎక్కడికి వెళ్ళారని చెప్పి ఆమె మాట్లాడుతూ ఉంటారు కదా. వీడియో ఉంది, వీడియో నా చూడండి. ఇక ఆమె కంట్రోల్ చేసింది అందరినీ. ఆమె రాజశేఖర్ గారిని ఎంత జాగ్రత్తగా చూసుకుందా అంటే అబ్బా బాబా బాబా అసలు మస్తు జాగ్రత్తగా చూసుకుంది ఆమె. రాజశేఖర్ గారు దిగ్ దిగుతున్నారు, అదొకటే చూసినా నేను. jivitha మేడం ఎప్పుడు వచ్చిందో నాకు తెలియదు. ఆమె వచ్చింది, ఆయనకంటే ముందే వచ్చింది, మొత్తం కంట్రోల్ చేసేసింది ఆమె ఒక్కతే. బౌన్సర్లతో పని లేదు, ఎవరితో పని లేదు. ఆమె కంట్రోల్ చేసి అందరికి ఫోటోలు ఇప్పించింది, కేక్ కటింగ్ చేపించింది, సెలబ్రేషన్ చేసింది, అంతా చేసి ఆయన తీసుకెళ్ళిపోయింది. రాజశేఖర్ గారు సైలెంట్గా ఉన్నారు. ఎంత డీసెంట్గా ఉన్నారంటే అంత డీసెంట్గా ఉన్నారు. అసలు నోట్లో నుంచి మాట కూడా వస్తలేదు ఆయనకి. ఏదో ఒకటి రెండు సార్లు మాట్లాడిండు. మొత్తం jivitha మేడమే కంట్రోల్ చేసింది. jivitha మేడం వాళ్ళ పిల్లలు ఇద్దరు కూతుర్లు వీళ్ళే కంట్రోల్ చేసారు. ఆ బర్త్డే సెలబ్రేషన్ అయితే అట్లా అయ్యింది. రాజశేఖర్ గారిని రాజశేఖర్ గారిని నేను కలిసి ఫోటో పెట్టిన తర్వాత అడిగిర్రు కొంతమంది, ఇక స్టేటస్ చూస్తుంటారు కదా, మన విలేజెస్లో ఉన్న వాళ్ళకి హీరోలని చూస్తే చాలు అనుకుంటారు. అంటే సిటీలో హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి అంత పట్టింపు ఏమి ఉండదు. అంటే వాళ్ళు చూసి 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 అలా ఇక లైట్ తీసుకుంటారు. విలేజెస్లో ఉన్న వాళ్ళకి ఏమనిపిస్తుంది, అరే మనోడు రాజశేఖర్ని కలిసిండ్రా, అరే రామ్ చరణ్ని కలిసిండ్రా, అరే ఫోటో దిగిండ్రా అని ఇది ఉంటుంది. ఎట్లా కలవాలి బ్రో, ఎట్లా కలవాలి అని అంటున్నారు. ఎట్లా కలవాలి అనేది ఏం లేదు, సిటీకి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నప్పుడు వాళ్ళ హౌస్ అంటే Rajashekar గారు మాత్రం పక్కా కలుస్తారు అందరినీ. ఎట్లా అంటే ఈవినింగ్ టైంలో ఆయన బయట వాకింగ్ చేస్తుంటారు, బయటకు వస్తూ ఉంటారు. అంటే రెగ్యులర్ రారు, టూ డేస్కో త్రీ డేస్కో ఆయన వస్తారు. ఆయన సింపుల్గా ఉంటారంట. అక్కడ సెక్యూరిటీని కూడా అడిగినా నేను, కానీ చాలామంది ఫోటోలు దిగిన వాళ్ళు ఉన్నారు అక్కడ. వాళ్ళు చెప్తున్నారు ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి సిక్స్ థర్టీ ఆ టైంలో బయటకు వస్తారంట ఆయన. అంటే రెగ్యులర్ రారు, ఎప్పుడో ఇక మీ అదృష్టం. వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు ఫోటో ఇస్తారంట, అడగగానే ఇస్తారంట. ఫోటో ఇస్తారు, మాట్లాడతారు, మంచిగా మాట్లాడుతుంటారు ఆయన. అది Rajashekar గారి గురించి అయితే అది ఆయన ఫోటోలు ఇవ్వడంలోనైనా మాట్లాడడంలోనైనా చాలా సింపుల్గా ఉన్నారు నాకు తెలిసింది అది. మళ్ళీ బ్రహ్మానందం గారు కూడా, ఆయనది కూడా వీడియో పెట్టాను నేను యూట్యూబ్లో. ఆయన కూడా చాలా సింపుల్గా ఉన్నారు. ఆ రోజు అలీ గారు వాళ్ళందరూ వచ్చారు. ఇక వీళ్ళిద్దరి బర్త్డే సెలబ్రేషన్స్కి అయితే వెళ్ళిన, ఇక నాకు ఇన్ఫర్మేషన్ రాగానే వెళ్దామని మేము ఆరేడు ఏడుగురం మాట్లాడుకొని వెళ్ళినాం అనమాట. సెలబ్రేషన్ అట్లా వాళ్ళని చూసినట్లు ఉంటుంది, సెలబ్రేషన్ జరుగుతుంది. ఇక అట్లా ఇక యూట్యూబ్ కూడా ఒక వీడియో వచ్చింది నాకు. ఇక యూట్యూబ్లో వీడియోలు పెడతలేను. ఇంతకుముందు రాకేష్ మాస్టర్ గురించి పెట్టేవాడిని, రాకేష్ మాస్టర్తో మాట్లాడేవాడిని, రాకేష్ మాస్టర్తో వీడియోలు చేసేవాడిని. ఇక రాకేష్ మాస్టర్ ఎప్పుడైతే చనిపోయారో అప్పటి నుంచి నేను వీడియోలు చేస్తలేను. అప్పుడు ఆయన ఉన్నప్పుడు ఆయన మంచిగా సపోర్ట్ చేసేటోడు. ప్రతిరోజు వీడియోలు చేసుకునేటోళ్ళం, ఫ్రీగా వీడియోలు ఇచ్చిండు, ఒక రూపాయి తీసుకోకుండా మంచిగా సపోర్ట్ చేసిండు ఆయన. ఆయన ఆరోగ్యం పాడైపోయి ఆయన వెళ్ళిపోయారు. ఆయన ఉండుంటే నేను రెగ్యులర్ వీడియోస్ కొట్టేవాడిని. ఇక ఆ తర్వాత వీడియోస్ ఏం చేయలేదు. ఇక ఏం కంటెంట్ చేద్దాం ఏం కంటెంట్ చేద్దాం అని చూస్తూ చూస్తూ ఇక అట్లానే వీడియోలు ఆపేసిన. ఇక నా పని నేను చేసుకుంటూ అది ఇక యూట్యూబ్ని ఎందుకు ఆపడం అని చెప్పి ఇక బర్త్డే సెలబ్రేషన్స్కి మొన్న బ్రహ్మానందం గారిది, Rajashekar గారిది, ఇక ఈరోజు ఈ వీడియో వీడియోస్ అప్పుడప్పుడు అప్లోడ్ చేస్తూ ఉంటా. మీరు మంచిగా చూసి నన్ను ఆదరిస్తూ ఉంటే ఇంకా రెగ్యులర్గా పెట్టడానికి అయితే ట్రై చేస్తా. మెయిన్ మీరు రాకేష్ మాస్టర్ వీడియోస్నే కోరుకుంటున్నారు నాకు తెలుసు, కానీ ఆయన చనిపోయారు కాబట్టి ఇంకెందుకు మాట్లాడడం అని చెప్పేసి నేను మాట్లాడట్లేదు. ఆయన చనిపోయారు, ఆయన దారిలో ఆయన వెళ్ళిపోయారు. ఇక మళ్ళా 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 అదే కంటెంట్ ఎందుకు తీయడం అని అయితే నేను మాట్లాడట్లేదు. మీరు ఇట్లనే నన్ను ఫాలో చేస్తూ ఉండండి, లైక్ చేస్తూ ఉండండి. మళ్ళీ ఒకరోజు మాస్టర్ గురించి అయితే నేను మాట్లాడతా. ఇక కామెంట్లు ఇప్పటికి కూడా వస్తూనే ఉన్నాయి, మాస్టర్ గురించి మాట్లాడతలేవు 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 అని. పాత వీడియోలకే పాత వీడియోలకి ఇంకా వస్తున్నాయి, ఇంకా చూస్తూనే ఉన్నారు పాత వీడియోలు. ఒకరోజు మాట్లాడతా మాస్టర్ గురించి కూడా. ఈ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నాకు ఎప్పుడు సపోర్ట్ చేస్తారని అయితే నేను కోరుకుంటున్నా. రాకేష్ మాస్టర్ అభిమానులు thank you so much. మీరు నాకు సపోర్ట్ చేయబట్టే ఈరోజు యూట్యూబ్ నాది నడుస్తుంది. నెక్స్ట్ వీడియోలో కలుస్తా. బాయ్.